BJPతో BRS కలవడమంటే లిక్కర్ నేరాన్ని అంగీకరించినట్లేనని ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యానించారు. మంచిర్యాలలో మాట్లాడిన కవిత తాను జైలులో ఉన్నప్పుడే విలీన ప్రతిపాదన వస్తే వ్యతిరేకించినట్లు స్పష్టం చేశారు. కమలం పార్టీ పొత్తు వద్దనేదే తన తాపత్రయమన్న కవిత బీజేపీ పొత్తు పెట్టుకున్న ప్రాంతీయ పార్టీలకు భవిష్యత్తు లేదని వెల్లడించారు. పార్టీ నుంచి బహిష్కరిస్తానని అనుకోవట్లేదని తెలిపారు. అంతర్గతంగా మాట్లాడాలని చెప్పేవారు తాను అంతర్గతంగా రాసిన లేఖ బయట పెట్టొద్దనెవరు చెప్పారని నిలదీశారు. ఆపరేషన్ కగార్ పేరుతో బీజేపీ మారణకాండ సృష్టిస్తోందని దుయ్యబట్టారు. కాంగ్రెస్ దళితులను అవమానిస్తోందని కవిత ఆరోపించారు.
పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి. ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది, మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు, నేను బాధపడ్డా, ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో, నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది.